Lithuania యూరోప్లోని బాల్టిక్ దేశాల్లో ఒక అద్భుతమైనటువంటి దేశం. చిన్న దేశం అయినప్పటికీ చారిత్రక సంస్కృతి, ప్రకృతి అందాలు పర్యంగా చాలా ప్రత్యేకంగా ఉంటుంది. మనము ఈ చిన్న దేశాన్ని అన్వేషించడానికి ముందే దీని యొక్క విస్తీర్ణం మరియు జనాభా, రాజధాని మరియు అధికారిక భాష, కరెన్సీ, పరిపాలనా విధానం, అదేవిధంగా చరిత్ర, దీని యొక్క భౌగోళిక పరిస్థితులు ఎలా ఉన్నాయి అనే విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఈ దేశం యొక్క విస్తీర్ణం అరవై ఐదు వేల చదరపు కిలోమీటర్లుగా ఉంటుంది. జనాభా సుమారు రెండు పాయింట్ ఏడు మిలియన్ల మంది. రాజధాని విల్నియస్. అధికారిక భాష లిథువేనియన్. కరెన్సీ యూరో. పరిపాలనా విధానం ప్రెసిడెంటల్ పార్లమెంటరీ విధానం. లిథువేనియా చిన్న దేశం అయినప్పటికీ అది యూరోపియన్ యూనియన్ మరియు నాటో సభ్యత్వ దేశంగా ఉంది. రాజధాని విల్నియస్. చారిత్రక ఆల్టౌన్, బారోకు మరియు రినైసెన్స్ శైలిలో నిర్మాణాలు, పార్కులు, సమకాలీన ఆర్ట్ గ్యాలరీలు, అద్భుతమైనటువంటి అందమైనటువంటి వాకింగ్ స్ట్రీట్లు పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటాయి. ఇక ఈ కేవలం నగరాలే కాకుండా లిథువేనియా ఆర్థికంగా, సాంస్కృతికంగా, రాజకీయంగా కూడా సుస్థిరమైనటువంటి దేశంగా ఉంది. చిన్నదైనప్పటికీ యువతకు అవకాశాలు, పర్యాటకులకు అందాలు, ప్రకృతిని ఆస్వాదించే వారికి అద్భుతమైనటువంటి ప్రదేశాలు ఇవన్నీ లిథువేనియాలో ప్రత్యేకంగా చూపి చూడవచ్చు. అయితే ఇక లిథువేనియా యొక్క భౌగోళిక పరిస్థితులు చూసుకుంటే లిథువేనియా బాల్టిక్ సముద్ర తీరంలో వాతావరణం మితమైనటువంటి వాతావరణం, సున్నితమైనటువంటి ప్రదేశాన్ని కలిగి ఉంటుంది. దేశంలోని ప్రధాన నది నెమునాస్. ఇది దేశానికి జీవన రేఖలాగా పనిచేస్తూ ఉంటుంది. నెమునాస్ తీరాల పచ్చిక లోయలు, చారిత్రక నదీ తీరాలు మరియు కోటలు, అందమైనటువంటి గ్రామాలు పర్యాటకులను ఆకట్టుకుంటూ ఉంటాయి. లిథువేనియాలో అనేక జలాశయాలు ఉన్నాయి. ముఖ్యంగా కురోనియన్ లాగూన్ బాల్టిక్ సముద్రంతో కలగలిపినటువంటి ఒక అద్భుతమైనటువంటి సరస్సు. లేక్ గాల్వే ప్రధానంగా ట్రాకై కోట దగ్గరలో ఉంటుంది. దేశంలోని అడవులు మొత్తం భూభాగం సుమారు ముప్పై ఐదు పర్సెంట్ కవర్ అయి ఉంటాయి. అలాగే కౌంట్రీ వైడ్ నేషనల్ పార్కులు, అదేవిధంగా ఆక్స్టైన్ టిజా, సెమైటిజా ప్రకృతి ప్రేమికులకు హైకింగ్, బర్డ్ వాచింగ్, ఫోటోగ్రఫీ కోసం పరిపూర్ణమైనటువంటి ప్రదేశాలుగా చెప్పవచ్చు. సముద్ర తీరంలో Kurenian Spit UNESCO world heritage సైట్గా గుర్తించడం జరిగింది. నీలిరంగు సముద్రం, ముదురు మృదమైనటువంటి బీచ్లు, వానరు అలివే కాంట్రస్ రీతిలో నిక్కరించే ఇండ్రెల్తో ఒక ప్రసిద్ధమైనటువంటి ప్రదేశంగా చెప్పవచ్చు. ప్రకృతిలోని సీజనల్ మార్పులు లిథువేనియాకు ప్రత్యేకత ఇస్తాయి. వింటర్లో మంచుతో కప్పబడినటువంటి అడవులు, నది పైన మంచు తీరాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక సమ్మర్లో పచ్చిక వ్యాలీలు, నదులు, ఫాలోలు వంటివి ప్రత్యేకంగా చూడవచ్చు. ఇక వాటర్ ఫాల్స్ కూడా ఇక్కడ ప్రత్యేకంగా మనం చూడడానికి చాలా సోయగమైనటువంటి దృశ్యాలుగా కనిపిస్తాయి. ప్రకృతి మరియు నది, సరస్సులు, అడవులు ఇవన్నీ కూడా చూడడానికి చాలా అద్భుతంగా కనిపిస్తూ ఉంటాయి.
ఇక Lithuania చరిత్ర చాలా ప్రాచీనమైనది మరియు యూరోప్ చరిత్రలో ప్రత్యేకంగా ఉంటుంది. పదమూడవ శతాబ్దంలో Lithuania చిన్న కౌంటడమ్గా ప్రారంభమైంది. తర్వాత పద్నాలుగవ నుండి పదహారవ శతాబ్దంలో పోలాండ్తో పోలిష్ లిథువేనియన్ కామన్వెల్త్గా ఏర్పడింది. అదే సమయంలో Lithuania యూరోప్లో ఒక శక్తివంతమైనటువంటి రాజ్యంగా ప్రసిద్ధి చెందింది. పద్దెనిమిదవ శతాబ్దం మరియు పంతొమ్మిదవ శతాబ్దంలో రష్యా సామ్రాజ్యం ఆక్రమణలు చేశారు. అయినా Lithuania ప్రజలు స్వతంత్రత కోసం పోరాడుతూ నిరంతరం పోరాటం సాగించారు. పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో మొదటిసారిగా Lithuania స్వతంత్రతను సాధించింది. కానీ వరల్డ్ వార్ టూ సమయంలో ఈ దేశం ఒక యూనియన్గా మారింది మరియు జర్మనీ ఆక్రమణకు లోనైంది. పంతొమ్మిది వందల నలభైలో Lithuania సమగ్రమైనటువంటి యూనియన్లో ఒక సోవియట్ యూనియన్లో భాగంగా మారిపోతూ వచ్చింది. వరల్డ్ వార్ టూ తర్వాత కూడా పరిస్థితులు కాస్త కష్టంగా ఉంటూ వచ్చాయి. పంతొమ్మిది వందల నలభైలో Lithuania స్వతంత్రతను తిరిగి పొందింది. ఇది మొదటిసారిగా సోవియట్ యూనియన్ నుండి స్వతంత్రంగా పొందినటువంటి బాల్టిక్ దేశంగా చెప్పవచ్చు. ఈ ఘట్టం Lithuania ప్రజలకు జాతీయ గర్వాన్ని మరియు స్వతంత్రతను, అదేవిధంగా కొత్త ప్రారంభాన్ని తీసుకువచ్చింది. ఈ చారిత్రక ప్రయాణం, యుద్ధాలు, ఆక్రమణలు, స్వతంత్ర ఉద్యమాలు ఇవన్నీ కూడా Lithuania యొక్క ప్రత్యేకమైనటువంటి గుర్తింపుగా చెప్పవచ్చు. ఇక Lithuania యొక్క రాజధాని విల్నియస్. Lithuania రాజధానికి విల్నియస్ అనే పేరు విలియమ్సన్ కుడేరో అనే ఒక వ్యక్తి పేరు మీదుగా వచ్చింది. చారిత్రక, సాంస్కృతిక మరియు ఆర్కిటెక్చరల్ పరంగా ఒక అందమైనటువంటి నగరం ఇది. Vilnius old town UNESCO world heritage సైట్గా కూడా గుర్తించడం జరిగింది. వర్క్ మరియు వాకింగ్ కోసం అద్భుతమైనటువంటి ప్రదేశం ఇది. ఇక్కడ బ్యూ బారోకు, రీనైసెన్స్ వంటి గోతిక్ శైలిలో నిర్మాణాలు మనకు చూడవచ్చు. ఇంకా చర్చిలు, స్మారక చిహ్నాలు, చిన్న కేఫ్లు, స్ట్రీట్ ఆర్ట్లు మరియు పబ్లిక్ స్క్వేర్లు పర్యట పర్యాటకులు ఎంతగానో ఆకర్షిస్తూ ఉంటాయి. ఇక గెడిమినియస్ టవర్ చారిత్రక కోట ఇది. నగరపు హిల్లోలా ఉంటుంది. ఇక్కడ నుండి విల్నియస్ నగరపు సుగమైనటువంటి స్కైలైన్, నదీ దృశ్యాలు చూడవచ్చు. ప్రాచీన కోట మరియు చారిత్రక ఆర్కిటెక్చర్ విల్నియస్ యొక్క ప్రత్యేకతను చూపెడుతూ ఉంటాయి. విల్నియస్ విశ్వవిద్యాలయం యూరోప్లోని ప్రాచీన విశ్వవిద్యాలయాల్లో ఒకటిగా ఉంది. ఇక్కడ విద్యార్థులు బోధనలు మరియు సాంస్కృతిక కార్యక్రమాలు నగర జీవితానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్పర్శను ఇస్తూ ఉంటాయి. నగరపు వీధుల్లో నడిచినప్పుడు పాత మరియు కొత్త ఆర్కిటెక్చర్ కలిగినటువంటి ప్రతి భవనం మనకు Lithuania యొక్క చరిత్రను చెబుతూ ఉంటుంది. ఇక లిథువేనియాలో విల్నియస్ నగరం మాత్రమే కాదు కానీ చాలా నగరాలు ఉన్నాయి. లిథువేనియాలోని ప్రధాన నగరాలు కేవలం రాజధాని విల్నియస్ మాత్రమే కాదు, ప్రతి నగరం ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ముఖ్యంగా కౌనాస్ లిథువేనియాలోని రెండవ అతిపెద్ద నగరం. సోవియట్ మరియు ఆధునిక ఆర్కిటెక్చర్ కలిగి ఉంటుంది. ప్రతి సంవత్సరం కౌనాస్లో అనేక కల్చరల్ ఫెస్టివల్లు, మ్యూజియంలు, ఆర్ట్ ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి.
రివర్ నెమునాస్ పక్కన ఏర్పాటు చేసినటువంటి పార్కులు, వాకింగ్ ట్రైళ్ళు సౌందర్యాన్ని ఇస్తూ ఉంటాయి. కర్నావాస్ ఒక చిన్న పట్టణం ఇది. దాని పల్లె జీవితం, ఫార్మ్ ల్యాండ్ మరియు సాంప్రదాయ వాస్తవికత మరియు చాలా అద్భుతమైనటువంటి పల్లె వాతావరణాన్ని కలిగి ఉంటుంది. పర్యాటకులు ఇక్కడి ఫార్మ్ హౌసెస్, గార్డెన్లు మరియు స్థానిక సాంప్రదాయాలను ఆస్వాదించవచ్చు. ఇక రెండవది క్లైపేడా. బాల్టిక్ సముద్ర తీర నగరం ఇది. ప్రసిద్ధ పోర్ట్లు, సముద్ర దృశ్యాలు మరియు కురోనియట్ స్ప్లిట్ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించిన ఈ ప్రదేశాన్ని కూడా ఇక్కడ మనం దగ్గరగా చూడవచ్చు. సూర్యోదయం బీచ్లు, చిన్న రిసార్ట్లు, సముద్రపు ఫుడ్ అనుభవాలు ఇవన్నీ కూడా మనకు ఆహ్లాదకరాన్ని ఇస్తూ ఉంటాయి. ప్రతి నగరము తన ప్రత్యేకతను కలిగి పర్యాటకులను విభిన్న అనుభ అనుభవాన్ని ఇస్తూ ఉంటుంది. విల్నియస్ చారిత్రకత సాంస్కృతిక హబ్గా, కౌనాస్ ఆధునిక కల్చరల్ సిటీగా, క్లైపేడా బీచ్ మరియు సముద్ర అందాలకు ఒక ప్రత్యేకమైనటువంటి నగరంగా, పల్లె ప్రాంతాలు సంప్రదాయ మరియు ప్రకృతి అనుభూతికి ఒక మేళవింపుగా కనిపిస్తూ ఉంటాయి. ఇక Lithuania యొక్క ఆర్థిక వ్యవస్థ చూసుకుంటే Lithuania దేశం ఆర్థికంగా చాలా గొప్ప దేశంగా ఉంది. Lithuania చిన్న దేశం అయినప్పటికీ ఆర్థికంగా స్థిరంగా, యువతకు అవకాశాలు భరిత దేశంగా ఉంది. ప్రధాన ఆర్థిక రంగాలు సర్వీస్ మరియు IT రంగాలుగా చెప్పవచ్చు. దేశంలోని IT కంపెనీలు యూరోపియన్ మరియు ప్రపంచ మార్కెట్లో ప్రసిద్ధి చెందాయి. రెండవదిగా manufacturing, precision engineering, machinery, chemicals, food processing ఇవన్నీ కూడా ఇక్కడ మనం చూడవచ్చు. మూడవదిగా అగ్రికల్చర్ మరియు ఫార్మింగ్. పంటల ఉత్పత్తి స్థానిక మార్కెట్ల కోసం మేళవింపుగా కనిపిస్తూ ఉంటుంది. Lithuania యూరోపియన్ యూనియన్ సభ్యత్వాన్ని వల్ల స్టెబిలైజేషన్, ఫారిన్ ఇన్వెస్ట్మెంట్ లోను అభివృద్ధి చెందినటువంటి దేశంగా ఉంది. ప్రజలకు జీవన ప్రమాణాలు కూడా సులభతరం అయ్యాయి. ఆరోగ్య సంరక్షణ, విద్య, ఆధునిక వసతులు అందుబాటులోకి వచ్చాయి. జీడిపి పర్ క్యాపిటా సుమారు ఇరవై ఒక్క వేల యూరోపియన్ యూనియన్ యూరోపియన్ డాలర్లుగా ఉంది, యూరోలుగా ఉంది. నిరుద్యోగ రేటు అను అనుమానంగా తక్కువగా, యువతకు అవకాశాలు, పట్టణాలు మరియు పల్లెల్లో జీవన సమన్వయం అన్నీ కలగలిసేలా ఉంటుంది. Lithuania ఆర్థిక వ్యవస్థ, జీవన ప్రమాణాలు, ప్రజల జీవనశైలి ఇవన్నీ కూడా ఈ దేశం చిన్నదైనప్పటికీ ప్రభ ప్రతిభావంతమైనటువంటి దేశంగా ముందుకు తీసుకువెళ్తూ ఉన్నాయి. ఏ దేశానికైనా ఆర్థిక వ్యవస్థతో పాటు సంస్కృతి కూడా చాలా ముఖ్యం. Lithuania సంస్కృతి, సాంప్రదాయాలు, కళలు మరియు వంటకాలతో ప్రసిద్ధి చెందింది. ప్రజలు తమ భాష, సంగీతం, నాటకాలు, చారిత్రక సంప్రదాయాలను గౌరవంగా, గర్వంగా కొనసాగిస్తూ ఉంటారు. లిథువేనియన్ భాష అత్యంత ప్రాచీన మరియు యూరోప్లోని ప్రాచీన భాషల్లో ఒకటిగా ఉంటుంది. సాహిత్యం, కవిత్వం మరియు జాతీయ సాంస్కృతిక వారసత్వాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. జానపద నృత్యాలు, గీతాలు, ఫోక్ డాన్సులు ఇవన్నీ కూడా మనం ప్రత్యేకంగా చూడవచ్చు. ప్రధానంగా ఫోక్ ఫెస్టివల్లలో ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి. పర్యాటకులను ఆకట్టుకుంటూ ఉంటారు. ప్రతి సంవత్సరం జూలై నుండి ఆగస్టు వరకు ఫోక్ ఫెస్టివల్, మ్యూజిక్ ఫెస్టివల్స్ జరుగుతాయి. అయితే లిథువేనియన్ ప్రజలు సాంప్రదాయ వస్త్రాలు, నృత్యాలు, సంగీతం తద్వారా వారసత్వాన్ని చూపెడుతూ ఉంటారు. ముఖ్యంగా మనం ప్రసిద్ధమైనటువంటి వంటకాల్లో కెపెలినై, సాల్టీ బెరాసెలై, కుగేలిస్ వంటి ప్రత్యేకమైనటువంటి వంటకాలు మనం ఇక్కడ చూడవచ్చు. పర్యాటకులు వంటకాలను రుచి చూసి ఫెస్టివల్స్ను ఆస్వాదించడం చాలా అద్భుతమైనటువంటి విధానంగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది.
ఇక Lithuania పర్యాటక ప్రాంతాల్లో ముఖ్యంగా టాకై కోట సరస్సులో ఉన్నటువంటి ఈ చారిత్రక కోటలో పద్నాలుగో శతాబ్దంలో నిర్మించడం జరిగింది. అందమైనటువంటి సరస్సు దృశ్యాలు, చారిత్రక ఆర్కిటెక్చర్ పర్యాటకులను ఎంతగానో ఆకర్షిస్తుంది. Curonian Spit UNESCO world heritage సైట్గా గుర్తించినటువంటి ఈ స్ప్లిట్ బాల్టిక్ కోస్ట్లో నీలిరంగు సముద్రం, పెద్ద రేగు కొండలు, పల్లెలు మరియు hiking, bird watching, beach walks కోసం ప్రసిద్ధి చెందింది. హిల్ ఆఫ్ క్రాసెస్ చిన్న గ్రామం దగ్గరున్న ధార్మిక చారిత్రక ప్రదేశం ఇది. వేల వేల క్రాసుల పరిమితి కలిగినటువంటి ప్రార్థనా ప్రసిద్ధి స్థలాలుగా ఉంది. ఇంకా నేషనల్ పార్కులు ఎన్నో ఇక్కడ చూడవచ్చు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని గ్లోబల్ సంబంధించిన వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.